జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మ పదం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 77 సంజయుని సంధి రాయబారము ఉపప్లావ్యపురంలో జరిగింది. ఉపప్లావ్యపురంలో పాండవులు కృష్ణ పరమాత్మ చెప్పిన మాటలు తీసుకొచ్చి కౌరవ ముఖ్యులకు చెప్తున్నాడు సంజయుడు. ఇక్కడ మహారాజు అతని యొక్క అనుచరగణమంతా సభలో ఉన్నారు. అక్కడ మాటలు జరుగుతున్నాయి, చెబుతున్నాడు సంజయుడు. దానికి ఒక్కొక్క వీరుడు ఒక్కొక్క విధంగా మాట్లాడుతున్నారు. సంధికి ఒప్పుకున్నాడు ఒక దశలో ధృతరాష్ట్ర మహారాజు. సంధి చేసుకోమని చెప్తున్నాడు భీష్ముల వారు, ద్రోణాచార్యులు వారు, కృపాచార్యులు మరియు మహామంత్రి. దానికి ఇష్టపడలేదు దుర్యోధనుడు. కర్ణుడు సంధి వద్దంటున్నాడు. కర్ణుడి మాటకే విలువిస్తున్నాడు దుర్యోధనుడు. అప్పుడు ధృతరాష్ట్ర మహారాజు బాధపడుతూ సంజయుడితో అంటున్నాడు, సంజయ చూశావా, నా కొడుకు దుష్టుడు, ధర్మము తెలియనివాడు, జ్ఞానము లేనివాడు. ఆ కర్ణుడి మాటకే విలువిస్తున్నాడు కానీ ముత్తాత తాత నేను చెప్పిన మాటలు వినటం లేదు. ఆ పాండవులతో అన్యాయంగా యుద్ధంకి వెళ్తామంటున్నాడు. ఆ పాండవులను ఎవరైనా గెలవగలరా? ఈ భూమిపైన ఎవరైనా ఆ భీముడిని అర్జునుడిని గెలవగల శక్తి గల ఉన్నారా? వారితో యుద్ధమా? మేము గెలవగలమా? నా వంశం ఏమవుతుంది? నాకు బాధగా ఉంది. నా కొడుకు ఆ కర్ణుడి మాటలు విని తనని, తన యావత్తు సోదరులను, వంశాన్ని చిక్కుల్లో పెట్టుకుంటున్నాడు. నాకు ఎంతో బాధగా ఉంది. నాకు గర్భశోకం వస్తుందేమోనని బాధపడుతూ ఉన్నాను. సంజయ, విదుర, నీవు కూడా ఆలోచించుకును. నా ఈ బాధ ఏ విధంగా తగ్గును? నా మాట వినటం లేదు నా కుమారుడు, ఏం చెయ్యాలి అంటున్నాడు తమ్ముడితో. విదురుడు అంటున్నాడు, మహారాజా, మీ యొక్క ఆలోచన అర్థవంతమైనదే. మీ మాట వినక నీ జ్యేష్ఠ కుమారుడు తన మిత్రుడి మాటకే విలువిస్తున్నాడు. మీరు అనుకున్న విధముగా మనము పాండవులతో యుద్ధంలో గెలవలేము. వారు మహాబలవంతులు, వారికి ధర్మము కాపాడుతుంది. ఆ పైగా శ్రీకృష్ణ పరమాత్మ వారి పక్కన ఉన్నాడు. వారిని గెలవడం మనకి సాధ్యము కాదు. ఈ దశలో మన వీరులు ఒకరితో ఒకరు గొడవపడి, ఒకరు ఉంటే యుద్ధంలో ఇంకొకటి యుద్ధం చేయనని ప్రతిజ్ఞ చేసుకుంటూ మన వాళ్ళు ఒకరొకరు విడిపోతున్నారు. ఇది ఇంకా బాధాకరమైన విషయం కదా.
మన వీరుల్లో ఐక్యత లేదు. భీష్ముల వారంటే పడవదు కర్ణుడికి, కర్ణుడు యుద్ధం చేయనంటున్నాడు. ఇలా లేదు పాండవులలో. పాండవులంతా ఏకనాయకత్వం. ధర్మరాజు ఏమంటే అదే వారికి నాయకత్వం, అదే వారికి ముందు వెళ్ళే పద్ధతి. వారు ధర్మరాజును వ్యతిరేకించరు కనుక వారి దగ్గర ఒకే ఒక్క నాయకత్వం ఉన్నది. వారికి అది లాభిస్తుంది కదా, మనకి ఇది నష్టం కదా. ఈ పరిస్థితిలో మహారాజా, నేను నీకు తమ్ముడిగా కూడా చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో కూడా పాండవులతో మనం సంధి చేసుకోవడమే వారికి మనకి శ్రేయస్కరము. లేకుంటే వంశనాశనము తప్పదు, ఆలోచించుకును. తలపట్టుకున్నాడు మహారాజు. పైకి చూసి, సంజయ సరే, కానున్నద కాక మానదు, కానున్నది కాక మానదు, కానీ సరే సంజయ, అర్జునుడు చివరగా ఏమన్నాడు చెప్పు, అది విందాం మనం అంటున్నాడు సంజయుడితో మహారాజు. అలాగే మహారాజా చెప్తాను అంటూ చెప్తున్నాడు. సంజయ, నా మాట వినుము, నా యొక్క చివరి ఉత్తర్వు ఇది, నా యొక్క మాటగా చెప్పుము దుర్యోధనుడికి మహారాజుకి అని చెప్పాడు అర్జునుడు. మా అన్న యుద్ధము వద్దు, సంధి చేసుకుందాం అంటే సంధియే చేసుకుందాం, లేదు సంధి వద్దు యుద్ధంకి వెళ్దామంటే యుద్ధంకే వెళ్తాం. ఏదైనా సరే మా అన్నగారి నిర్ణయమే మా నిర్ణయము. మాకు రావాల్సిన ధర్మమైనటువంటి రాజ్యభాగం మాకిచ్చి మాతో స్నేహంతో ఉన్నారా ఆ పాండవులతో కౌరవులు ఉంటారు, లేకుంటే కౌరవులు మిగిలి ఉండరు, పాండవులే ఉంటారు. నా యొక్క అగ్ని జ్వాలలకు మించినటువంటి అస్త్రశాస్త్రాలతో ఆ దార్తరాష్ట్రులను నాశనం చేస్తాను. ఆ కౌరవుల పక్క ఉన్న రాజ్యములు కూడా నాశనం అయిపోతాయి. ఏకఛత్రాధిపతంగా మా అన్న ఆనాడు ఏ విధంగా రాజసూయాగం చేసి యావత్తు భూభాగాన్ని పాలనకు అర్హత సంపాదించాడో, ఈనాడు మరలా యావత్తు భూభాగాన్ని మా అన్న చక్రవర్తి అయి పరిపాలన చేస్తాడు అని చెప్పుము ఆ దుర్యోధనుడికి మహారాజుకు. ఇలా సంజయుడు చెప్పేసరికి అక్కడ ధృతరాష్ట్రుడు సంజయుడు మాత్రమే మిగిలి ఉన్నారు, అంతా వెళ్ళిపోయినారు. అప్పుడు అంటున్నాడు మహారాజు సంజయుడితో, సంజయ, మనలో మాట ఒక మాట చెప్తాను, సమాధానం చెప్పు. ఒకవేళ కురు పాండవులకు యుద్ధం జరిగితే ఎవరు గెలుస్తారు? నీ అభిప్రాయం ఏమిటో నాకు చెప్పు. నా కుమారులు వారి మిత్రరాజ్యములు యుద్ధంలో పాండవులను గెలవలేరా? నీకేమనిపిస్తుంది అని ధృతరాష్ట్రుడు అడిగాడు సంజయుడిని. సంజయుడు ఆలోచిస్తున్నాడు. ఛీ, ఈ రాజుకి దయ ప్రేమ లేనే లేవు సరికదా, ధర్మంపై నమ్మకం లేదు, దైవంపైన నమ్మకం లేదు. ఎంతసేపు ఆ పాండవులని సంహరించేద్దాం, వారు మాతో చాలలేరు కదా యుద్ధాల్లో అని అనుకుంటున్నాడు. ఈ రాజ్యం అతని తమ్మునిది, తమ్ముని రాజ్యం ఇతను అనుభవిస్తున్నాడు. ఆ తమ్ముని కొడుకు ఈనాడు సగభాగం ఇవ్వడానికి ఈ రాజుకి మనసు ఇష్టపడడం లేదు. తీరా మూసి చూస్తే నా కొడుకు జ్యేష్ఠుడు దుర్యోధనుడు మంచివాడు కాదు, దుర్మార్గుడు, నా మాట వినటం లేదు అంటాడు. కానీ వాస్తవంగా దుర్మార్గత్వం అంతా ఈ రాజులోనే ఉన్నది. ఈ రాజు ఆలోచన ఈ విధంగా ఉన్నది ఏమిటి అనుకుంటున్నాడు లోపల సంజయుడు. ఈ రాజు యొక్క అవ్యాజ్యమైన ప్రేమ, దుర్మార్గమైన పుత్రప్రేమ ఇతనికి, ఇతని కొడుకులకి, ఇతని వంశానికి నష్టం తెస్తుందేమో. ఎందుకు అర్థం చేసుకోవట్లేదు ఈ రాజు? మహారాజుగా ఉండి ఎందుకు ఇతను తగు ధర్మమైన నిర్ణయం తీసుకోలేకపోతున్నాడు? ఒక్క పుత్ర ప్రేమయేనా లేక పాండవులపై కోపం కూడా ఉన్నదా? నాకు కూడా అర్థం కావడం లేదు అనుకున్నవాడై ఆ సంజయుడు రాజుతో ఇలా అంటాడు బయటికి, మహారాజా, నన్ను ఎందుకు అడిగెదరు? నేను ఏది చెప్పినా మీకు ఇష్టం ఉండదు. మీకు ఇష్టపడిన విషయాలు చెప్తేనే మీకు ఇష్టం ఉంటుంది. నేను కానీ, విదురుడు కానీ, మహాత్ముడైనటువంటి భీష్ముల వారు కానీ అధర్మంగా మీకు మేము చెప్పము. అందుకనే మా మాటలు మీకు ఇష్టపడవు. అందుకని పాండవులు గెలుస్తారా కౌరవులు గెలుస్తారా యుద్ధంలో అనేది నేను చెప్పజాలను, నన్ను అడగమాకు, నేను చెప్పజాలను. మహారాజా, మీకు నేను మిత్రుడిని, ఆ పైన సహవాసిని అయినా కూడా మీ మనసు ఏమిటో నాకు అర్థం కావడం లేదు. గనుక నీ మనస్సులో ఉన్నటువంటి ఈ ప్రశ్న, యుద్ధములో పాండవులు గెలుతురా కౌరవులు గెలుతురా అనే మీ యొక్క మీమాంస సందేహము తీర్చాలంటే నేను చాలను. దీనికి తగినవారు మీ తండ్రి వ్యాస మహర్షియే, వారినే మీరు సంప్రదించాలి. ఆ పైన మీ సహధర్మచారిణి గాంధారీ మాత ధర్మంగా మాట్లాడువారు, ధర్మ నిర్ణయం చేయగలవారు, వారు కూడా మీ సమాధానం చెప్పగలరు. కనుక మీరు మీకున్న ఈ సంశయాన్ని తీర్చుకోవాలంటే మీ తండ్రి వ్యాసుల వారిని కానీ నీ భార్య గాంధారీ మాతను కానీ అడిగి ఈ సంశయం తీర్చుకొనుము. వారు చెప్పెదరు, యుద్ధములో పాండవులు గెలిచెదరా లేక మీ కుమారులు కౌరవులు గెలిచెదరా అనేది వారు చెప్పగలరు. వారిని అడగండి, నేను చెప్పలేను.
కానీ మహారాజా, మీలో ఉన్న అసూయను తొలగించండి. లేకపోతే అది మీకు రాను రాను పెరిగి పెద్దదై మీకు నష్టపరుస్తుంది. అది మాత్రం చెప్పగలను. అసూయను విడండి అని గౌరవంగా చెప్పాడు అతని యొక్క సహచరుడు సంజయుడు. జై శ్రీమన్నారాయణ.